అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే రాష్ట్రంలో ఏం జరుగుతుంది? తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు కొనుగోలు అమ్మకం విపరీతంగా జరుగుతుందా? ఎస్, నిజమే అని చెప్పొచ్చు. అయితే వీటిపైన ప్రస్తుత సీఎం, మాజీ తాజా సీఎం ఇద్దరు ఫైటింగ్ వార్ నడుస్తుంది. అసలు ఏం జరుగుతుందంటే పార్టీ ఫిరాయింపులు ముమ్మరంగా సాగుతున్న ఈవేళ ఇది పద్ధతి కాదు, ఇది అప్రజాస్వామికం, ఇది అనైతికం అని మాజీ ముఖ్యమంత్రి kcr గారు అంటున్నారు. అయితే దీనికి కౌంటర్గా ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారు ప్రజాస్వామ్యం గురించి నువ్వే మాట్లాడాలి, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిందే నువ్వు, అప్పట్లో సంతలో పశువుల మాదిరి మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుకున్న నువ్వు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడటం సిగ్గుచేటు అని చెప్తున్నాడు. అయితే ఎవరిది కరెక్టు ఎవరిది తప్పు అని ఒక చిన్న అనాలసిస్ చేసుకుంటే నిజంగా ఒక పార్టీ పైన ఒక గుర్తుపైన గెలిచిన వాళ్ళు అంటే వాళ్ళకు ప్రాణాలు ఇచ్చి సైతం కార్యకర్తలు, చాలా క్షేత్రస్థాయిలో ఉండే సామాన్యులు కూడా మా నాయకుడు మా నాయకుడు అని వాళ్ళని గెలిపిస్తే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీ వైపు వెళ్ళడం ఇది చాలా సిగ్గు, అంటే ఒక హేయమైన చర్య. ఇది పద్ధతి కాదు, దీన్ని ఖండించాల్సిందే. ఇది ప్రజాస్వామ్యాన్ని కూడా మంచిది కాదు, భవిష్యత్తులో దీనికి ఒక చట్టం కూడా రావాలని మా అనాలిసిస్ చెప్తుంది. అయితే గతంలో కూడా kcr నిజంగా revanth reddy చెప్పినట్టు ఒక సంతలో పశువుల మాదిరి ఆయన కనుక్కున్న మ్యాజిక్ ఫిగర్ దాటినా కూడా మరి ఎమ్మెల్యేలను ప్రలోభ పెట్టాడా? ఏదైనా వాళ్ళకున్న లావాదేవీలను బేస్ చేసుకొని ప్రెషర్ చేశాడా? అవి తెలియదు. కానీ గతంలో కూడా లేకుంటే వాళ్ళే వారి స్వలాభం కోసం అధికార పక్షం వైపు వెళ్ళారా తెలియదు. కానీ చాలా ముమ్మరంగా గతంలో కూడా పార్టీ ఫిరాయింపులు జరిగినాయి. కానీ kcr చేసిన తప్పైనప్పటికీ కూడా ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారు అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఈ విధంగా ఒక గుర్తుపై గెలిచి ఇంకో పార్టీలో గెలిస్తే వాళ్ళను మీ ఊరికి వస్తే ఊళ్ళలో చెట్టు కట్టేసి కొట్టాలి, బట్టలు కూడా తీసి అని చెప్పాడు. అయితే kcr చేశాడు కాబట్టి నేను చేస్తా అంటే ఓకే, కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడావు revanth reddy? ఇది ఒక దిక్కుమాలిన చర్య, ఇలాంటిని ప్రేరేపించవద్దు, అలాంటి నాయకులను ఎన్నుకోవద్దు అని చెప్పారు. అదేవిధంగా ఎవరిని అయితే కొన్నాడో kcr వాళ్ళ ఒక్కరిని కూడా ప్రజలు గెలిపించలేదు. ఇదే దుస్థితి రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీకు వస్తుందని ఎందుకు ఊహించట్లేదు? సరే, ఒకవేళ వచ్చినా కూడా ఈ ఐదు సంవత్సరాలు కంటిన్యూ కావాలంటే, నా ప్రభుత్వం పడిపోద్దంటే ఇది ఒక దిక్కుమాలిన చర్య అయినా కూడా నేను చేస్తా అని చెప్తారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అసలు ఎలాంటి వ్యక్తుల్ని కొంటున్నారు?
ఖైరతాబాద్ అంటే ఎవరెవరు ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జంప్ అయ్యారు ఒక్కసారి మనం విశ్లేషించుకుంటే, దానం నాగేందర్ ఖైరతాబాద్ నుండి, అసలు ఆయన ఎవరు, అసలు ఆయన మూలాలు ఎక్కడివి? ఆయన కాంగ్రెస్ వ్యక్తే కదా, వైఎస్ రాజశేఖర రెడ్డికే చాలా సన్నిహితుడు. అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే, ఇది ఎంపీ ఎలక్షన్స్ ముందు. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి గారు మీకు రాష్ట్రం ఏర్పడ్డాక, కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక మొదటిసారిగా వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చి ఒక లక్ష్మీపుత్రుడిగా మిమ్మల్ని అభివర్ణించారు kcr. ఇంతకు మించిన సముచిత స్థానం కాంగ్రెస్ గవర్నమెంట్లో వస్తుందని మీరు భావిస్తున్నారా? ఆ తర్వాత ఏకంగా రెండో శాసనసభకు స్పీకర్, ఇంతకంటే మంచి అవకాశం నీకు కాంగ్రెస్లో వస్తుందని మీరు ఊహించుకుంటున్నారా? పోనీ ఈయన లక్ష్మీపుత్రుడు అని kcr అంటే revanth reddy ఏమన్నాడు ఎరికేనా? బాన్సువాడకు ఎలక్షన్స్ ప్రచారంకి వచ్చి పోచారం ఫ్యామిలీ ఒక దండుపాళ్యం ఫ్యామిలీ, ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క బామారిది ఒక్కొక్క మండలాన్ని దోచుకుంటున్నాడు, పెద్ద మనిషి అని ఈయన కొట్టేస్తే వాళ్ళు మాత్రం దండుపాళ్యం మాదిరి మీ ఇండ్ల పైన పడి దోచుకుంటున్నారని చెప్పాడు. అంటే అంత సిగ్గుదప్పి. ఇదే revanth reddy గారు ఇంకొక మాట కూడా చెప్పారు. పీసీసీ చీఫ్గా పనిచేసిన పొన్నాల లక్ష్మయ్య గారు గతంలో పార్టీ మారితే అవసరమా సచ్చే ముందు నీకు పొన్నాల లక్ష్మయ్య అన్నారు. మరి ఈయన ఈయన బతికి ఉంటాడా? ఈయనకు ఏడు పదుల వయసు, ఆయనకు డెబ్బై ఏళ్ళు. ఆయన అన్నప్పుడు ఈ ఫార్ములా పోచారం విషయంలో ఎందుకు వర్తించదు ప్రియతమ నేత ముఖ్యమంత్రి revanth reddy గారు? ఇదే మా ప్రశ్న. అంటే పార్టీ ఫిరాయింపుల కోసానికి, మీ స్వలాభం కోసానికి ఎక్కడ మీ ప్రభుత్వం కూలిపోతుందనే టెన్షన్లో మీరు ఇలా ఈ విధంగా తీసుకుంటే ప్రజాస్వామ్యాన్ని గతంలో kcr గారు కూని చేసినట్టే మీరు కూడా చేస్తలేరా? ఒక్కసారి మిమ్మల్ని మీరే విశ్లేషించుకోవాలి, మిమ్మల్ని ఆత్మ విమర్శ చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అయితే revanth reddy గారు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారంటే, ఆయనకు కరెక్ట్ మ్యాజిక్ ఫిగర్ దాటినాక నాలుగే నాలుగు సీట్లు ఎక్కువ ఉన్నాయి. అంటే ఐదు సీట్లు ఉన్నా కూడా ఒకటి కమ్యూనిస్ట్ పార్టీ కాబట్టి నాలుగే సీట్లు ఎక్కువ ఉన్నాయి. ఈయన ప్రభుత్వం బలపడాలి కాబట్టి ఇంకా నిర్దాక్షిణంగా ప్రెస్ ముందు కూడా అదే చెప్తున్నాడు, అవును నా ప్రభుత్వం బలపడాలి కాబట్టి నేను ఈ విధంగానే చేస్తా అంటున్నాడు. అంటే ఉన్న అరవై నాలుగు మంది పైన ఆయనకు నమ్మకం లేదని క్లియర్గా, అంటే ఇండైరెక్ట్గా పరోక్షంగా చెప్తున్నాడు. నా వాళ్ళు పొంగులేటి వర్గమా, డిప్టీ బట్టి వర్గమా, లేకుంటే తుమ్మల వర్గమా, కోమటిరెడ్డి వర్గమా, ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్గమా, ఏ వర్గం ఎప్పుడు హ్యాండ్ ఇచ్చే తెలియదు. కాబట్టి నా ప్రభుత్వాన్ని నేను బలపరుచుకుంటున్నా అని నిస్సిగ్గుగా ఆయన మీడియా ముందే చెప్తున్నారు. ఏదేమైనా ఒక పార్టీ పైన ఒక గుర్తుపైన గెలిచి పార్టీలు మారడం అంటే హ్యాంగర్కున్న షర్ట్ వేసుకున్నంత ఈజీగా వేరే వేరే కండువాలు వేసుకోవడం అనేది చాలా సిగ్గుచేటు. మిమ్మల్ని నమ్ముకొని ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఉన్నా కూడా మిమ్మల్ని ఇప్పుడు గెలిచిన ముప్పై తొమ్మిది మంది బీఆర్ఎస్ వాళ్ళని జనాలు గెలిపించారంటే మీ పైన ప్రత్యేక అభిమానం, మీ పైన ప్రత్యేక మమకారం ఉంది. వాటన్నిటిని తుంగలో తొక్కి మీ స్వలాభం కోసం, మీ వ్యాపారాల కోసం పార్టీ మారుతున్నారంటే మీకు భవిష్యత్తులో మీకు భవిష్యత్తు ఉండదు అనేది క్లియర్గా మీరు అర్థం చేసుకోవాలనే అంశం. ఏది ఏమైనా కూడా ఈ విధంగా పార్టీ ఫిరాయింపులు అనేది చాలా అప్రజాస్వామికం, ఇది అనైతికం. ఇంకా భవిష్యత్తులో కూడా రాజ్యాంగంలో కూడా ఒక సవరణ తీసుకురావాలి. గతంలో వెంకయ్య నాయుడు గారు కూడా చెప్పారు, ఇది చాలా సిగ్గుచేటు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, దీనికి ఒక రాజ్యాంగంలో సవరణ రావాలి. అట్లయితేనే వీళ్ళు ఒక బుద్ధి సిగ్గు తెచ్చుకొని ఉంటారు. ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్న కొట్లాడవచ్చు. చాలామంది మీరు చూడండి, పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు వాళ్ళ ప్రభుత్వం రాకున్నా కూడా వాళ్ళు అదే విధంగా ఉంటారు. అదే చిత్తశుద్ధి అంటే. అసలు ఎందుకు సంవత్సరానికి ఒక పార్టీ మారుతారా? ఇంత సిగ్గులేని చర్య చేసి దయచేసి మిమ్మల్ని నమ్ముకున్న ప్రజల చేత మీ పైన ఉన్న అభిమానాన్ని నమ్మకాన్ని పోగొట్టుకోదని కోరుకుంటున్నాము. అయితే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఒక్కసారి కామెంట్ చేయండి, kcr గారు కరెక్టా, revanth reddy గారు కరెక్టా, లేదా ఇద్దరు తప్ప? నా అనాలసిస్ కరెక్ట్ అనుకుంటే ఏకీభవిస్తే లేదా ఖండించినా సరే మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu.